కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలలో భాగంగా ఏదైతే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఆగస్టు 15 కటఆఫ్ డేట్ పెట్టిన తర్వాత కూడా, ఎందుకంటే రైతులకు ఇప్పుడు పెట్టుబడి సాయం కావాలని చెప్పేసి దాన్ని ముందుగానే రేపు 18 లక్షల మంది రైతులకు 1 లక్ష రూపాయలు రుణం మాఫీ చేయడం జరుగుతుంది. అంటే బంగారం పెట్టి తీసుకున్న రుణం కానీ ఇతర ఏదైతే క్రాప్ కోసం తీసుకున్న రుణాలన్నింటినీ కూడా రేపు మాఫీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే హామీ ఇచ్చి దాని ప్రకారంగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏ ఒక్క హామీని కూడా మర్చిపోకుండా ప్రతి ఒక్క హామీని ఖచ్చితంగా మాట తప్పం మడమ తిప్పం అనే చందంగా ఖచ్చితంగా అమలు చేస్తూ ఉన్నారు. ఇంకా ఇవైతే ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేస్తారు. ఇప్పుడు 1 లక్ష రూపాయలే రుణమాఫీ చేస్తున్నారు, కానీ ఇంకా వచ్చే కొద్ది రోజులలో 2 లక్షల రుణం కూడా మాఫీ చేయడం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి అని దీని యొక్క ఈ యొక్క కార్యక్రమానికే నిదర్శనం అని చెప్తూ మరొకసారి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మున్ముందు ఇంకా ప్రజలకు ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా అమలు చేస్తుందని తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
జై.
నా పేరు గంగాధర్ అండి, మాయాపూర్, నందిపేట మండల్.
ఓకే. ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు ఒక 4 ఎకరాలు ఉందండి. అయితే పొద్దుటూరి వినయ్ అన్న ఉన్నాడు మాకు కావచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి.
ఓకే.
ఏకకాలంగా రేవంత్ రెడ్డి సత్యగా మాట ఇచ్చి ఏకకాలంగా నిలబెట్టుకొని మా రైతులందరూ ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే మా నందిపేట మండల ప్రజలంతా ఏకంగా ఉత్సాహంగా ఉన్నారు. అన్నకు, రేవంత్ అన్నకు ధన్యవాదాలు, పొద్దుటూరి వినయ్ అన్నకు ధన్యవాదాలు చెప్పి.
అంటే ఒకటి రుణమాఫీ వల్ల మీరు రైతులు ఏమంటున్నారు?
రైతులు రుణమాఫీ వల్ల రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే రైతులకు రుణమాఫీ ఏకకాలంగా చేస్తారు. అప్పుడు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఎలాగా చేసిండో ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే రకంగా చేస్తున్నారని చెప్పి ప్రజలందరూ ఏకంగా పిచ్చంతంగా ఉన్నారు.
భోజేందర్, ఉమ్మెడ.
ఏ ఊరు? ఓకే. అంటే ఇప్పుడు రుణమాఫీ మీద అంటే మీ రైతులకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఏమనుకుంటున్నారు?
నాకు 10 ఎకరాల భూమి ఉంది.
ఆ!
రేవంత్ అన్న రుణమాఫీ చేయండి అంటే సంతోషంగా ఉంది. ఇవాళ మాకు పంట పెట్టుకున్నందుకు పైసలు లేకున్నా కానీ ఇలా కష్టకాలంలో 2 లక్షల రుణం మాఫిస్తున్నాడు కాబట్టి సంతోషంగా ఉంది. ఇంతకుముందు వైఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు దూక చేసింది మళ్ళీ కాంగ్రెసే రేవంత్ అన్న.
ఆ!
ఇప్పుడు దూక రేవంత్ అన్న అన్నాడంటే మాట నిలబెట్టుకున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు హామీ ఇచ్చిందంటే మాట నిలబెట్టుకున్నాడు, చేసి రేపు 18 4 గంటలకు రేపు రైతు వేదికల పండుగ చేసుకున్నట్లు ఉంటామని రైతు వేదికల సంబరాలు చేస్తాం. 2 లక్షల రుణమాఫీ ఇచ్చిన దానికి.
రైట్.
ఇప్పుడు ఆర్మూరు నియోజకవర్గం రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ఇవాళ రేవంత్ అన్న కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం సంతోషంగా ఉండాలని.